చేత యోగా ఆచరించేలాగా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నా, కరోనా వచ్చి ప్రపంచం అల్లకల్లోలం అయిపోతా ఉండగా యాజ్ ఎ లీడర్ ఆయన చేసిన ఓ ప్రక్రియ అదేంటి అంటే ఫిట్నెస్ మంత్ర ఆఫ్ మోడీ. నా ఫిట్నెస్ మంత్రాన్ని ఇచ్చిన ఒక వీడియో భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కరోనా మరణాలని తగ్గించింది అని చెప్తా ఉన్నా. ఎందుకు అంటే దాంట్లో ఉన్న అంశం ఆరోగ్యమైన అంశం గురించి నేను మీకు చెప్పి క్లోజ్ చేస్తాను. ఇరిగినవి, తెగినవి, కుళ్ళినవి తప్ప మిగతా అన్ని రకాల అనారోగ్యాలకి మూడే కారణాలు. ఒకటి, మనలో ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం. రెండవది, మనలో ఉన్న వేడి చలవతత్వాల్లో తేడా వస్తే అనారోగ్యం. మూడవది, అంతర పంచభూతాల సమన్వయ లోపం మూలంగా వచ్చే అనారోగ్యాలు. మూడు రకాలు. ఏవి తప్ప? ఇరిగినవి, తెగినవి, కుళ్ళినవి. ఇవి తప్ప మిగతా అన్ని అనారోగ్యాలకి ఒకటి ప్రాణశక్తి తగ్గితే, రెండవది వేడి చలవతత్వాల్లో తేడా వస్తే, మూడోది అంతర పంచభూతాల సమన్వయం లోపిస్తే. అంతర పంచభూతాల సమన్వయం ఎలా ఉంది అని చూసేది ఏ వైద్యం అంటే నాడీ వైద్యం. నాడిని బట్టి వైద్యం చేసేది యోగాలో ఉంది, రెండు ఆయుర్వేదాలో ఉంది, మూడోది సిద్ధాలో ఉంది. ఈ మూడు కూడా పంచభూతాత్మకంగా సమస్థితికి తీసుకొచ్చేలాగా మనం చేసే వైద్యం అతి ప్రముఖమైంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది. దీనిని సాధించడానికి మోడీ గారు కరోనా టైంలో తీసుకొచ్చిన ఫిట్నెస్ మంత్రాలో ఏముంది చూస్తే దాంట్లో మనం 5 అంశాలు పరిగణలో తీసుకోవాలి. ఒకటి ఏంటంటే ప్రాణాయామ, రెండు మెడిటేషన్, మూడు చేతిలో కర్ర తీసుకుని ఇలా ఇలా అనుకుంటూ చేసిన ఒక ప్రక్రియ. ఏంటి ఆ ప్రక్రియ? ఫస్ట్ దీని గురించే తెలుసుకుందాం, తర్వాత మిగతా వాటి గురించి మనం అర్థం చేసుకుందాం. ఏంటి అంటే ఇలా అనడం ద్వారా, ఇట్లా ఇటుపక్క ఇటుపక్క అట్లా అనడం ద్వారా ఏం జరుగుతుంది అని చూస్తే మనలో తగ్గిన ప్రాణశక్తి రీబ్యాక్ అయి మన organs, muscles and tendons, bones and cartilages సక్రమ స్థితిలో పనిచేయటం ద్వారా నీకు తెలుసున్న అనారోగ్యం, తెలియకుండా ఉన్న అనారోగ్యం, రాబోయే అనారోగ్యం క్లియర్ అయ్యేలాగా చేసేటువంటి అతి ముఖ్యమైన ప్రాణశక్తిని రీప్యాక్ చేసేటువంటి విధానం ఈ కర్రతో మనం ఇలా ఇలా అనుకుంటూ. దీనికోసం ఎవరైనా సపోర్ట్ కావాలా? ఏమి అవసరంలా, చాలా సింపుల్ గా పొద్దున్న సాయంకాలం అనుకుంటే చాలు. ఏంటి దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి అంటే, యూనివర్సల్ శక్తిని మనం జనింపజేయలేము, నాశనం చేయలేము. ఒక రూపం నుంచి ఇంకో రూపానికి శక్తి మారుతుంది తప్ప ఇంకోటి కాదు. మనలో తగ్గిన శక్తి మన బాడీలో 6 క్షేత్రాల్లో నిక్షిప్తమై ఉంటుంది. ఏంటా 6 క్షేత్రాలు అంటే 2 చెవులు. ఇక్కడ నిక్షిప్తమైనటువంటి ఆ శక్తిని రీబ్యాక్ చేయడానికి వాడే కర్రే ఇలా అనుకుంటే, అంటే హార్ట్ లో 100% శక్తి ఉందనుకోండి, దాని కరస్పాండింగ్ ఏరియాలో ఇక్కడ 0, ఇక్కడ 70 ఉందనుకోండి, ఆ 30 ఇక్కడ, ఇక్కడ 50 ఉందనుకోండి, ఇక్కడ 50, ఇక్కడ 20 ఉంటే ఇక్కడ 80. మనం ఈ కర్రతో ఇలా అంటా ఉన్నప్పుడు ఇక్కడ నిక్షిప్తమైనటువంటి ఆ శక్తి రీబ్యాక్ అయి శక్తివంతమై బాగా పనిచేస్తున్నప్పుడు ఎటువంటి రుగ్మతలు మనల్ని సోకవు, రావు. అలాంటి విధానం దీని ఎనర్జీ కరస్పాండెన్స్ అంటారు. ఇది తన ఫిట్నెస్ మంత్రాలో పెట్టి ప్రపంచానికి ఇలా అనుకోండి. ఇక్కడ ఒక మాట చెప్పాలి మీకు, అదేంటంటే ప్రాణశక్తి ఉంటే బతుకుడు, లేకపోతే చచ్చుడు. అవునా కాదా? ప్రాణశక్తి లోపల ఉంటే బతుకుడు, లేకపోతే చచ్చుడు. ప్రాణశక్తి 1% ఉంది అంటే ఎక్కడ తెలుస్తుంది? ముక్కడ తెలుస్తుంది.
ప్రాణశక్తి 3% ఉంటే ఎక్కడ తెలుస్తుంది? బెడ్డ మీద కదలిక, బెడ్డ మీద కదలిక తెలుస్తుంది. 5% ఉంటే అతి కష్టం మీద బెడ్డ దిగ్గలుగుతారు. 10% ఉంటే పెళ్లి నడక నడవగలుగుతారు. 20% ఉంటే 4 అంతస్తులు ఎక్కి దిగ్గలుగుతారు. 30% ఉంటే ఓ 10 కిలోమీటర్లు వెళ్ళి రాగలుగుతారు. 40% ఉంటే రోజంతా పనిచేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళగలుగుతారు. 50% ఉన్న వ్యక్తి, ఒక వ్యక్తి నలుగురు పని చేయగలుగుతాడు. 60% ఉన్న వ్యక్తి ఒక 50 కేజీల బస్తాని నెత్తి మీద పెట్టుకొని ఓ 10 కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ తెచ్చుకోగలుగుతారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, 50 కేజీల బస్తాని తీసుకెళ్లి తీసుకొచ్చేలాగా ఎవరున్నారు అని. అంటే ఇప్పుడు కాలంలో ఎవరు లేరు. కానీ మన తాత ముత్తాతలు 50 ఏంటి 70, 100 కిలోలు కూడా తీసుకెళ్లి తీసుకొచ్చేలాగా ఉండేవాళ్ళు. అంటే ఈ 70 సంవత్సరాల ఈ ఆరోగ్య ప్రయాణంలో శక్తిహీనులవుతున్నటువంటి మనిషి అతి తేలిగ్గా చనిపోయే పరిస్థితులు వచ్చాయనేది ఒకటి గమనించండి. అతి మంచి శక్తినిచ్చేటువంటిది, పెద్ద ఖర్చు లేనటువంటిది ప్రాణాయామ. దాంట్లో మేం చేసిన 23 సంవత్సరాల నా పరిశోధనలో తేలిన అంశాన్ని మీకు చెప్తా, దాన్ని బట్టి చేసుకోండి. అదేంటి అంటే నమస్కార ముద్రలో ఓంకార ప్రాణాయామ. ఏంటది? నమస్కార ముద్రలో ఓంకార ప్రాణాయామ. ఇది నమస్కార ముద్ర. ఓంకారం నేను చేస్తాను చూడండి, మీరు కూడా చేతురు. కానీ ఈ ఓంకారం ఎలా చేయాలి అన్నప్పుడు ముక్కుతో గాలి తీసుకోవాలి, నోటితో ఓం అంటూ మూడు భాగాలు, ఆఖరిలో అంటే ముక్కుతో చేయాలి ఒక భాగం. నేను చేస్తాను చూడండి, తర్వాత మీరు కూడా చేతురు. కానీ కళ్ళు మూసుకొని ఓకే, అందరూ కలిసి చేద్దాం. ఒకసారి అందరు నుంచోండి, అందరూ నుంచోండి, ఒకసారి నిలబడండి.